Hello viewers, నేను doctor Sumina Reddy, gynaecologist and obstetrician, Fertilica IVF, Hyderabad. ఇవాళ మనం ఆడవారిలో చేసే ముఖ్యమైన క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షల గురించి తెలుసుకుంటున్నాము. ఈ వీడియోలో మనం గైనిక్ క్యాన్సర్స్ అంటే cervical cancer, endometrial cancer and ovarian క్యాన్సర్ని ముందుగానే ఎట్లా గుర్తించవచ్చు, ఎటువంటి స్క్రీనింగ్ పరీక్షలు చేస్తారు అనే దాని గురించి తెలుసుకుందాం. ఆడవారికి వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యమైన cancer breast cancer. Breast cancer screening గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో మనం మిగిలిన మూడు క్యాన్సర్స్ అంటే cervical cancer, endometrial cancer and ovarian cancer గురించి మాట్లాడదాం. సర్వైకల్ క్యాన్సర్ భారతదేశంలో వచ్చే ఆడవారిలో రెండవ ముఖ్యమైన క్యాన్సర్. సర్వికల్ క్యాన్సర్ అంటే గర్భసంచి ముఖద్వారం అంటే సర్విక్స్కి వచ్చే క్యాన్సర్ని సర్వైకల్ క్యాన్సర్ అంటారు. దీనికి ముఖ్యమైన కారణాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా smoking, alcohol, multiple sexual partners and HPV infection, వీటన్నిటి వల్ల సర్వైకల్ క్యాన్సర్ వస్తుంది. సో సర్వైకల్ క్యాన్సర్ క్యాన్సర్ కింద మారడానికి ఆల్మోస్ట్ 10 సంవత్సరాల ముందర నుంచే ఈ అబ్నార్మల్ సెల్స్ని మనం గర్భసంచి ముఖద్వారం దగ్గర అంటే సర్విక్స్ దగ్గర చూస్తూ ఉంటాము. సో ఈ సెల్స్ని మనం ముందరగానే కనుక్కోగలిగితే అది పూర్తిగా క్యాన్సర్ స్థాయికి చేరక ముందరే మనం సర్జరీ ద్వారా కానివ్వండి, ఆర్ చిన్న ప్రొసీజర్స్, కోనైజేషన్ ఇటువంటి ప్రొసీజర్స్ ద్వారా దాన్ని మొత్తం క్యాన్సర్లోకి మారక ముందరే ట్రీట్మెంట్ చేయడానికి వీలు పడుతుంది. దీనివల్ల పేషెంట్కు ఉండే చాలా వరకు సఫరింగ్ అండ్ ఫైనాన్షియల్ లాస్ని కూడా మనం ఆపవచ్చు. సో సర్వైకల్ స్క్రీనింగ్ ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి? నార్మల్గా సర్వైకల్ స్క్రీనింగ్ ప్యాప్స్మియర్ ద్వారా చేస్తాము. దీన్ని 21 సంవత్సరాల వయసు నుంచి లేదా సెక్షువల్ యాక్టివిటీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ ప్యాప్స్మియర్ టెస్ట్ని స్టార్ట్ చేస్తాం. ప్యాప్స్మియర్ అనేది చాలా సింపుల్ టెస్ట్ అండి. ఇందులో నొప్పి లాంటిది ఏదీ ఉండదు. మీరు డాక్టర్ని సంప్రదించినప్పుడు వాళ్ళు ఒక చిన్న స్పెక్యులం ద్వారా గర్భసంచి ముఖద్వారాన్ని చూస్తూ ఆ ముఖద్వారం నుంచి కొన్ని సెల్స్ని చిన్న స్పెక్యులంతో ఆర్ స్పాచులాతో కలెక్ట్ చేసి దాన్ని ఒక స్లైడ్ మీద పూసి దాన్ని ల్యాబ్కి టెస్టింగ్కి పంపిస్తారు. ల్యాబ్లో ఈ సెల్స్ని ఎగ్జామిన్ చేయడం ద్వారా ఇందులో అన్ని నార్మల్ సెల్స్ ఉన్నాయా లేదా ప్రీ క్యాన్సరస్ సెల్స్ ఏమైనా ఉన్నాయా అని మనకు ముందరగానే తెలుస్తుంది. ఆ ప్రీ క్యాన్సరస్ సెల్స్ ఏ స్టేజ్లో ఉన్నాయి అని చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ప్యాప్స్మియర్ అనేది చాలా సింపుల్ టెస్ట్. 21 ఇయర్స్ ఏజ్ నుంచి స్టార్ట్ చేస్తాము. అండ్ నార్మల్ ప్యాప్స్మియర్ అయితే ప్రతి సంవత్సరం ఒక్కసారి చేయించాల్సి ఉంటుంది. అదే లిక్విడ్ బేస్డ్ సైటాలజీ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన లిక్విడ్ బేస్డ్ టెస్ట్ ద్వారా ప్యాప్స్మియర్తో పాటు హెచ్పివి వైరస్ డిఎన్ఏని కూడా డిటెక్ట్ చేస్తాము. ఈ పరీక్ష చేసినట్టయితే ప్రతి 3 సంవత్సరాలకి ఒకసారి చేస్తే సరిపడుతుంది. ఇది 21 ఇయర్స్ నుంచి 70 ఇయర్స్ మధ్యలో చేస్తాము. Pap smear yearly once and liquid based cytology అయితే 3 ఇయర్స్కి ఒకసారి. ఇలా చేయడం ద్వారా మనం సర్వైకల్ వ్యాక్సిన్ని చాలా ఎర్లీ స్టేజ్లోనే డయాగ్నోస్ చేసి ట్రీట్ చేయగలుగుతాం. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం హెచ్పివి వ్యాక్సినేషన్ గురించి కూడా చెప్పుకోవాలి. సో ఇది ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా adolescent girls and boys 13 years నుంచి వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ రిస్క్ని చాలా వరకు తగ్గించవచ్చు. ఒకవేళ అడోలసెంట్ ఏజ్లో అంటే 13 to 20 మధ్యలో మీరు తీసుకోనట్టయితే ఆ తర్వాత ఏ ఏజ్లో అయినా కూడా ఈ వ్యాక్సిన్ ఒకసారి తప్పకుండా తీసుకోండి. Next cancer, endometrial cancer. Endometrial cancer అంటే గర్భసంచికి వచ్చే క్యాన్సర్. ఈ గర్భసంచికి వచ్చే క్యాన్సర్ ముఖ్యంగా మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఏజ్లో వస్తుంది. అందులో కూడా బరువు ఎక్కువ ఉన్నవారు, బీపీ, షుగర్, ఒబేసిటీ ఈ 3-4 కలిసి ఉన్న వాళ్ళలో ఎండోమెట్రియల్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. దీన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. ఇటువంటి వారు మెనోపాజ్ వచ్చిన తర్వాత అంటే పీరియడ్స్ ఆగిపోయిన ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఎప్పుడైనా బ్లీడింగ్ అయిందనుకోండి, పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటాము. ఇటువంటి సందర్భాల్లో కంపల్సరీ స్కానింగ్ చేయించుకోవాలి. గర్భసంచి లోపలి పొర గనక 5 mm to 6 mm కంటే ఎక్కువ మందంగా ఉన్నట్టయితే ఎండోమెట్రియల్ బయాప్సీ చేయడం ద్వారా దీన్ని గుర్తించడం జరుగుతుంది. సో ఎండోమెట్రియల్ క్యాన్సర్కి క్లియర్గా స్క్రీనింగ్ మెథడ్స్, గైడ్లైన్స్ అంటూ ఉండవు. కానీ 40-45 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి సంవత్సరానికి ఒకసారి ఒక బేసిక్ ట్రాన్స్వజైనల్ స్కాన్ చేయించుకొని, ఒకవేళ లోపలి పొర పీరియడ్స్ అయిపోయిన తర్వాత 7 mm కంటే ఎక్కువ ఉన్నట్టయితే కంపల్సరీ బయాప్సీ చేయించడం ద్వారా ఈ ఎండోమెట్రియల్ క్యాన్సర్ని మనం గుర్తించగలుగుతాం. ఫైనల్గా ఒవేరియన్ క్యాన్సర్. ఒవేరియన్ క్యాన్సర్ అనేది చాలా సీరియస్ క్యాన్సర్ అండి. ఇది టైంకి గుర్తించకపోతే దీనివల్ల చాలా సిగ్నిఫికెంట్ రిస్క్స్ అండ్ మ్యాలిగ్నెన్సీ వల్ల డెత్, మార్టాలిటీ రేట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఒవేరియన్ క్యాన్సర్ కూడా గుర్తించడానికి క్లియర్గా స్క్రీనింగ్ ప్రోటోకాల్స్ అంటూ ఉండవు. కాకపోతే ovarian cancer usually sporadic cancer, అంటే జెనెటిక్గా వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్ కాదు.
అయినా కూడా మీ ఫ్యామిలీలో క్లోజ్ రిలేటివ్స్, మదర్కి కానివ్వండి, మేనత్తలకి కానివ్వండి, సిస్టర్స్కి కానివ్వండి, ఎటువంటి క్యాన్సర్ అయినా ఉన్నా అటువంటి వారు ఇంకా కొంచెం ఎక్కువ కేర్ఫుల్గా స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒవేరియన్ క్యాన్సర్కి బేసిక్గా చేసే స్క్రీనింగ్ టెస్ట్ ఒక మంచి అల్ట్రాసౌండ్ స్కాన్. ఈ అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకు అండాశయాలకి గనక సిస్ట్ లాంటివి కానీ గడ్డలు లాంటివి కానీ ఉన్నట్టయితే దాంతో పాటు కొన్ని ట్యూమర్ మార్కర్స్ అనేటివి కూడా రక్త పరీక్షలు చేసి క్యాన్సర్ రిస్క్ ఎంత ఉంది అని కేటగరైజ్ చేయడం జరుగుతుంది. దాని బేసిస్ మీద సర్జరీ అవసరమా లేదా ఇంకేదైనా ట్రీట్మెంట్ అవసరమా అనేది చెప్తారు. సో గ్రాస్గా చెప్పుకున్నట్టయితే 20-21 ఇయర్స్ ఏజ్ నుంచి ప్యాప్స్మియర్ స్టార్ట్ చేయాలి. 25 to 30 years నుంచి సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ స్టార్ట్ చేయాలి. అట్లాగే 40s నుంచి మ్యామోగ్రామ్తో పాటు రెగ్యులర్గా transvaginal ultrasound and if required endometrial biopsy లాంటివి చేయడం ద్వారా మనం క్యాన్సర్స్ని ఆడవాళ్లలో ముందరగానే గుర్తించగలుగుతాము. క్యాన్సర్ని అర్లీగా గుర్తించడం ద్వారా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇది పూర్తిగా క్యాన్సర్లో చేంజ్ కాక ముందరే గనక గుర్తించినట్టయితే దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్, ఫిజికల్ కాన్సిక్వెన్సెస్, దానివల్ల వచ్చే pain, financial consequences, emotional consequences, వీటన్నింటినీ మనం తగ్గించగలుగుతాము. అట్లాగే ప్రీ క్యాన్సరస్ స్టేజ్లో సర్జరీ అనేది సింపుల్గా ఉంటుంది, మెడిసిన్స్ కూడా సింపుల్గా ఉంటాయి. సో ప్రతి ఆడవారు అండ్ అట్లా అనుకుంటే ప్రతి మనిషి కూడా తన హెల్త్ గురించి కేర్ తీసుకోవడం ఎంతో ఇంపార్టెంట్. ఈ స్క్రీనింగ్ టెస్ట్ల గురించి తెలుసుకొని కరెక్ట్ టైంకి స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకోవడం ద్వారా స్టేజ్ ప్రీ క్యాన్సరస్ డిసీజ్ అనేది పూర్తి స్థాయి క్యాన్సర్లోకి మారక ముందరే మనం దీన్ని ఆపడానికి వీలు పడుతుంది. Thank you for watching.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.